హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య పవన్ కళ్యాణ్పై కేసు, సుప్రీంకోర్టులో పవన్ కళ్యాణ్పై కేసు పెట్టారని తెలిసినమంటే ఏంటని చెప్పేసి వాళ్ళు ఎందుకు కేసు పెట్టారు, పవన్ కళ్యాణ్ అక్కడ ఏం అన్యాయం చేసిండు, ఆ ఊరు మొత్తం చక్కగా డెవలప్ చేస్తాడు కదా, ఆ ఊరిని డెవలప్ చేయడంలో ఏమన్నా అవకతవకలు జరిగినాయా, లేకపోతే పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి ఏమన్నా కేసు పెట్టారా అని చెప్పి నేను అనేది ఆ వీడియో మొదట ఆ వీడియో చూసినప్పుడే నాకు అనిపించింది. ఎందుకంటే ఒక ఊరిని ఇంత ముందు ఉన్న పిఠాపురం వేరు, ఇప్పుడున్న పిఠాపురం వేరు. మరి పవన్ కళ్యాణ్పై కేసు ఎందుకు పెట్టారని చెప్పి నేను ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, పిఠాపురంలో ఇంతకు ముందు ఒక దళితుడిని గ్రామ బహిష్కరణ చేశారు అన్న ఉద్దేశంతోనే, అంటే దళితులకి అన్యాయం జరిగింది. గ్రామ బహిష్కరణ అంటే వెనకటి కాలంలో ఏదైనా కొట్ల దగ్గర కూడా పోనిచ్చేవాళ్ళు కాదు, కనీసం బోరింగ్ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు పట్టించుకొని ఇచ్చేవాళ్ళు కాదు. అలాగే కొన్ని న్యాయ నేల బావిలు ఉండేవి, ఆ బావి దగ్గరికి వెళ్ళి కూడా నీళ్లు తోడుకొని ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళతో ఎవరిని కూడా మాట్లాడిచ్చేవాళ్ళు కాదు. అంటే వాస్తవంగా చెప్పాలంటే అది చాలా తప్పు, చట్టరీత్యంగా చాలా తప్పు అది. ఒకప్పుడు అలా నడిచినాయో ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడన్నా అలా జరిగింది అని వెలుగులోకి వచ్చిన తర్వాత వాస్తవంగా చెప్పాలంటే అది చాలా తప్పు అది. ఎందుకంటే అది దళితున్నే కాదు ఎవరినైనా సరే గ్రామ బహిష్కరణ చేసి చేశారంటే అది వందకు వంద శాతం మాత్రం తప్పే. అంటే నా చిన్నప్పుడు కూడా నేను అప్పుడప్పుడు వినేవాడిని, ఎవరన్నా ఏదన్నా తప్పు చేస్తే ఏదో ఆ గ్రామం నుంచి ఏలేశారు అన్నట్టుగా అప్పుడప్పుడు వినేవాడిని. కానీ అలా చేయటం అనేది చాలా రాంగు, చాలా తప్పు అనమాట. ఎందుకంటే ఆ ఊర్లో ఎవరితోనూ మాట్లాడకుండా, కొట్టుకాడికి వెళ్ళి ఏదైనా వస్తువులు కొనుక్కోకుండా, ఎవరితోనే ఏం పనులు చేయకుండా ఉండాలంటే ఎవరు కూడా ఆ గ్రామంలో ఉండలేరు అనమాట. ఎవరు మనతో మాట్లాడకపోతే మనం ఎలా ఉంటాం? కానీ ఈ మధ్య అక్కడ ఉన్న గ్రామ పెద్దలు గ్రామ బహిష్కరణ చేసిన తర్వాత ఈ వార్త అనేది చాలా సంచలనం సృష్టించిందనమాట. వెలుగులోకి వచ్చిన తర్వాత అది నిర్ణయించింది ఎవరు? ఆ గ్రామంలో ఉన్న పెద్దలు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక దళితుడిని గ్రామ బహిష్కరణ చేశారు. గ్రామ బహిష్కరణ చేయటం అనేది చాలా తప్పు, కాబట్టి ఎవరు దీన్ని పట్టించుకోలేదు. పట్టించుకోవాల్సింది ఎవరు? వీళ్ళు ఏమన్నా కేసు పెడితే అది స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత తర్వాత కోర్టుకి వెళ్తుంది. కోర్టు అనేది ఇది తప్పు అని చెప్పి కోర్టు చెప్పింది. కోర్టు చెప్పిన మాటకి మనం శిరస వహించాల్సిందే అనమాట. అది వాస్తవంగా తప్పే కాబట్టి ఇది తప్పే అని చెప్పింది. సో ఇక్కడ ఏం జరిగిందంటే, ఏదో పార్టీ నాయకుడు అట, ఆ రిపబ్లిక్ డే ఏదో పార్టీ అనేది ఉందా, ఆ పార్టీలో ఉన్న నాయకుడు ఆ వ్యక్తిని ఆ గ్రామ పెద్దలు గ్రామ బహిష్కరణ చేసిన తర్వాత ఎవ్వరూ దీన్ని పట్టించుకోలేదు, కాబట్టి దీనికి బాధ్యత అక్కడ ఉన్న సిఐ గారిది, అలాగే కలెక్టర్ గారిది, తర్వాత ఆ లోకల్ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిది. ఈ కేసు అనేది ఎందుకు పట్టించుకోలేదు, అతనికి న్యాయం జరగలేదు, గ్రామ బహిష్కరణ చేయటం ఏంటని చెప్పి సుప్రీంకోర్టులో పవన్ కళ్యాణ్ గారిపై కేసు వేశారు. గ్రామ బహిష్కరణ అంటే చాలా తప్పు. ఎవరిని కూడా గ్రామ బహిష్కరణ చేసే హక్కు అనేది ఎవరికీ లేదు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ గ్రామ బహిష్కరణ చేసిన దానికి అసలు పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అన్నట్టుగా నాకైతే అర్థం కాదు. ఒకవేళ గ్రామ బహిష్కరణ చేసింది పవన్ కళ్యాణ్ అనుకుంటే అది కాదు, మరి పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం? ఇలా గ్రామ బహిష్కరణ అనేది చేయకూడదు, అది చట్టరీత్యా నేరం. కాబట్టి గ్రామంలో ఉన్న ఎవరైతే బహిష్కరించారో, పెద్దలు ఎవరైతే బహిష్కరించారో కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ కోర్టు అనేది వాళ్ళ మీద మొట్టికాయలు అనేది వేస్తుంది, ఇది తప్పు అన్న సంగతి చెప్పిద్ది అనమాట కోర్టు అనేది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారిని ప్రథమ ముద్దాయుడిగా నిర్ణయించుకొని పవన్ కళ్యాణ్ గారిపై కేసు అనేది ఎందుకు పెట్టారనేది నాకు ఆశ్చర్యం అనిపించింది. కొంతమంది సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే, ఇదంతా ఒక నాలుగు రోజుల పాటు పేపర్లో కానీ టీవీలలో కానీ వా అతని ఉనికి చాటుకోవటానికి కేసు అనేది పెట్టిండు అని చెప్పి సోషల్ మీడియాలో అక్కడక్కడ నేను వార్తలే తింటున్నాను. సరే, అది ఉనికి చాటుకోవటానికో ఆ విధంగా పబ్లిసిటీ చేసుకోవటానికో ఆ విధంగా చేసిండని చెప్పి నేను అంటలేదు. కానీ ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, స్థానిక ఎమ్మెల్యే కాబట్టి పవన్ కళ్యాణ్ గారిపై అక్కడ ఏం జరిగినా, అంటే ఎవరన్నా కొట్టుకున్నా, ఎవరన్నా తిట్టుకున్నా, ఏమన్నా గొడవలు పడ్డా ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేగా అతనిదే బాధ్యత కాబట్టి పవన్ కళ్యాణ్ గారిపై కేసు పెట్టాము అంటే, మరి ఈ రాష్ట్రంలో ఎన్నో నియోజకవర్గాలు ఉన్నాయి, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కొట్లాట్లు జరగవచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు ఏమైనా గొడవలు పెట్టుకోవచ్చు, ఒకరికి ఒకరు పడకుండా ఎన్నో విధాలుగా గొడవలు జరగవచ్చు, ఇంకెంతెంతో పెద్ద పెద్ద నేరాలు జరుగుతూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మరి అక్కడున్న నియోజకవర్గానికి సంబంధించిన ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గంలో ఉన్నాడో, ఏ నియోజకవర్గంలో ఏ తప్పులు జరిగినా, ఏ దుమ్మీలు జరిగినా, ఏ దొంగతనాలు జరిగినా, ఏ కొట్లాట్లు జరిగినా, ఎవరెవరు ఎటువంటి ఇబ్బంది జరుగుతున్నా అక్కడున్న ఎమ్మెల్యేలది బాధ్యత. ఎమ్మెల్యేలు బాధ్యత ఏంటి? ఆ నియోజకవర్గంలో ఎటువంటి ఏమన్నా ఆ డెవలప్మెంట్ ఏమైనా ఉంటే అవి జరగనట్లయితే అభివృద్ధి చేసే బాధ్యత, అంటే ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేయటం. ఒకవేళ ఆ నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆ ఎమ్మెల్యే గారు చేయకపోయినా అడగొచ్చు. అప్పటికీ అతను ఏం చేయకపోతే ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఓట్లు అనేది వాళ్ళకేస్తారో లేకపోతే వేరే వాళ్ళ పార్టీకి వేస్తారో అనేది అది వాళ్ళ ఇష్టంతో ఉంటుంది. కానీ ఇక్కడ ఏ గొడవలు జరిగినా ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి అతనిదే బాధ్యత అన్నట్టుగా అసలు పవన్ కళ్యాణ్ గారి పైన కేసు ఎందుకు పెట్టారనే నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారి పైన కేసు పెట్టారు, ఆ స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్న సీఏ గారి పైన కేసు పెట్టారు, మళ్ళీ కలెక్టర్ గారి పైన కూడా కేసు పెట్టారు అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారిదే బాధ్యత అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారిపై కేసు పెట్టారు కదా. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పైన కూడా కేసు పెట్టాలా? ఇదంతా ఎలా ఉందంటే ఏదో రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది చేయాలి అనే ఉద్దేశం తప్ప మరి ఇక్కడ ఏం కానట్ల. అయితే సరే, ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏమైనా జోక్యం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ప్రోత్సహించినట్లయితే పవన్ కళ్యాణ్ గారి పైన కంపల్సరీగా కేసు పెట్టాల్సింది. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఈ గ్రామ బహిష్కరణకి సంబంధం ఏంటనేది నాకైతే అర్థం కావట్లే. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.